రాష్ట్రంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూటమి అభ్యర్థుల విజయం సాధించడంలో ఎన్టీఆర్ జిల్లా పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే సుజనా చౌదరి విజయంలో కీలక పాత్ర పోషించిన మరుపిళ్ళ తిరుమలేష్ అనారోగ్య కారణంతో మృతి చెందడం చాలా బాధాకరంగా ఉందని మచిలీపట్నం సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కొనకళ్ళ బుల్లయ్య, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి తెలిపారు. ఇటీవల మృతి చెందిన నగరాల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ మరుపిళ్ళ తిరుమలేశ్వరరావు సంతాప కార్యక్రమం ఆదివారం వన్ టౌన్ మాడపాటి క్లబ్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ రాష్ట్ర నాయకులు కొనకళ్ళ బుల్లయ్య, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, పశ్చిమ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కె నాగుల్ మీరా, వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్, కార్పొరేటర్లు మరుపిళ్ళ రాజేష్, మాదే అప్పాజీ, మైలవరపు దుర్గారావు, ఉమ్మడి వెంకటేశ్వరరావు, అత్తులూరి పెద్దబాబు, నగరాల కార్పొరేషన్ డైరెక్టర్లు మరుపిళ్ళ తిరుమలేశ్వరరావు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. తిరుమలేశ కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి ఓదార్చారు. ఆయనతో ఉన్న తమ జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. రాజకీయాలకు అతీతంగా పలు పార్టీ నేతలు, నగరాల కులబంధువులు పాల్గొని మరుపిళ్ళ తిరుమలేష్కు ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రాష్ట్రంలో నగరాల సంక్షేమంతో పాటు బీసీ వర్గాల అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేశారని, అలాంటి వ్యక్తి మృతి చెందడం బాధాకరంగా ఉందని చెప్పారు. మంచికి మారుపేరుగా నిలిచిన మరుపిళ్ళ తిరుమలేష్ ఆశయ సాధన కోసం పనిచేస్తామని పేర్కొన్నారు. మరుపిళ్ళ తిరుమలేష్కి నివాళులర్పించిన వారిలో నగరాల దేవస్థాన కమిటీ సభ్యులు, వివిధ రాజకీయ పార్టీ నేతలు మరియు వారి కుటుంబ సభ్యులు ఉన్నారు.
జోహార్ మరుపిళ్ళ తిరుమలేష్ గారు, జోహార్ జోహార్ మరుపిళ్ళ తిరుమలేష్ గారు, జోహార్ మరుపిళ్ళ తిరుమలేష్ గారు, Thank you.
జోహార్. జోహార్.
సంతాపాన్ని ఆ విధంగా, అమ్మా మీకు బాధ లేదు, తిరుమలేష్ లేకపోయినా నీకు మేము కొడుకులుగా ఉంటామని చెప్పి వారు ధైర్యాన్ని నింపుతూ ఉన్నారు. ఆనందపరిచేటటువంటి వ్యక్తి అన్నయ్య బుల్లయ్య గారు మా బీసీ వర్గాలకి కొండంత అండ. వారు తిరుమలేష్ ఉన్నట్లయితే మాకు తోడుగా ఉండేవాడు, బీసీలకి న్యాయం చేసేవాడు.
నష్టం జరిగింది. ఈ కుటుంబ నష్టాన్ని ఎవరు పూరుస్తారు, ఏం జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరున్నాను. మరియు ఈ రోజున ప్రభుత్వానికి వారధిగా ఉన్న తిరుమలేష్ గారు మన నగరాల కులస్తులకి ఏ విధంగా ఆయన సహకారాలు అందిస్తారనే దాంట్లో ఎటువంటి సందేహం లేకుండా నేను రాజకీయాలు పక్కన పెడితే బీసీలు వస్తే ఎంతో ఆనందం పడ్డారు.
అందరికీ సుపరిచితులు, స్నేహభావంతో ఉంటారు. ఆయన పార్టీలకు అతీతంగా అందరితోని స్నేహపూర్వకంగా ఉండే వ్యక్తి తిరుమలేష్ గారు.
అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవటం చాలా బాధాకరం. వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు ఎల్లవెల్లలా తోడుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తిరుమలేష్ గారి ఆత్మ శాంతి కలగాలి. ఎందుకంటే పాపం ఒక వన్ మంత్ టూ మంత్ బ్యాకే పాపం ఆయనకి మంచి పదవి రావటం జరిగింది. ఎంతో ఆనందపడ్డాం అందరం. చైర్మన్గా మా నగరాల కులాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తారు. ఎందుకంటే అందరూ తోటి ఆయన స్నేహపూర్వకంగా ఉండే వ్యక్తి కాబట్టి, ఎక్కడ ఎవరితోటి ఎలాంటి కలహాలు లేని వ్యక్తి కాబట్టి ఆయన కులానికి మంచిగా ఉంటారన్న ఆలోచనలో ఉన్నాం అందరం. కానీ ఈ హఠాత్తుగా ఈ హఠాత్ పరిణామం జరగటం చాలా బాధాకరం. ఆయన కుటుంబ సభ్యులకి ఎల్లవెల్లలా అన్ని రకాలుగా మేము తోడుంటామని తెలియచేస్తూ ఆ భగవంతుడు కరుణా కటాక్షాలు ఎల్లవెల్లా కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.
కార్మిక వర్గం కోసం నిరంతరం కష్టపడినటువంటి వ్యక్తి. కాబట్టి నగరాల ప్రాతినిధ్యం ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో, రాజకీయ చైతన్యం ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో నగరాల కార్పొరేషన్ చైర్మన్ని పశ్చిమ నియోజకవర్గ నగరాలకు రావటానికి తరపున, కేశినేని చిన్ని గారి తరపున, సుజనా చౌదరి గారి తరపున వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
గారి సంస్మరణ సభకి రావడం నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే ఆయనకి పదవి వచ్చి రెండు మూడు నెలల కాల వ్యవధిలోనే హఠాన్ మరణం చెందడం, పదవి ద్వారా సామాజిక వర్గానికి సమాజానికి సేవ చేసేటువంటి గొప్ప అవకాశం కోల్పోవడం కూడా నిజంగా బాధాకరమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి తిరుమలేష్ గారు అనేక సందర్భాల్లో మా అందరితో చాలా బలంగా కలిసి పనిచేశారు. ఎప్పుడు కూడా ఏ పని చెప్పినా కూడా ఖచ్చితంగా ఈ పని చేద్దామని సానుకూల దృక్పథంతో మరి ఆయన మనస్ఫూర్తిగా స్పందించినటువంటి వ్యక్తి తిరుమలేష్ గారు. గతంలో కూడా మరి మేమందరం కూడా అనేక సందర్భాల్లో కూర్చున్నప్పుడు అసెంబ్లీకి స్థానం కావాలని చెప్పినప్పుడు కూడా పార్టీలకు అతీతంగా నిస్వార్థంగా నిజాయితీగా ఆయన సామాజిక వర్గ చెందినటువంటి వ్యక్తులకి అసెంబ్లీకి పోటీ చేసే అవకాశం వస్తే బాగుంటుందని తన వ్యక్తిగత అభిప్రాయాన్ని అనేక సందర్భాల్లో తెలియజేశారు. దీంతో పాటుగా అటు ఉత్తరాంధ్రకి ఇటు విజయవాడకి కూడా ఒక వారధిలాగా పనిచేసినటువంటి వ్యక్తి తిరుమలేష్ గారు. ఏ కార్యక్రమానికైనా సరే తన వంతు సహాయ సహకారాలు అందించడంతో పాటు ఆర్థికంగా కూడా చేదోడు వాదోడుగా ఉండేటటువంటి వ్యక్తి తిరుమలేష్ గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరి వారి సేవల్ని సామాజిక వర్గం కానీ పార్టీ కానీ వినియోగించుకోవాలంటే ఖచ్చితంగా మరి ఇది సందర్భం కాకపోయినా మరి ఇక్కడ మన చైర్మన్ నాగుల్ మీరా గారు ఉన్నారు. అదే అదేవిధంగా కార్యాలయ ఎమ్మెల్యే గారి కార్యాలయం శ్రీధర్ గారు కూడా ఉన్నారు. సుజనా చౌదరి గారి కార్యాలయ ఇన్ఛార్జ్ శ్రీధర్ గారు కూడా ఉన్నారు. ఎంపీ కేశినేని చిన్ని గారు కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒక్కటే, మరలా ఈ చైర్మన్ పదవిని వారి కుటుంబ సభ్యులు వారి శ్రీమతి అయినటువంటి కేదార్ గారికి ఇవ్వాలనేటువంటి విజ్ఞప్తిని మీరు ఖచ్చితంగా పరిశీలనలో తీసుకొని తద్వారా ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా మేమైతే విజ్ఞప్తి చేస్తాను. ఈ అంశాన్ని ఖచ్చితంగా మీరా గారు, అదేవిధంగా శ్రీధర్ గారు, ఎంపీ చిన్ని గారు కూడా పాజిటివ్గా ఖచ్చితంగా సానుకూలపరిచేలాగా చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తా. ఈ సందర్భంగా ఇంకొక మాట కూడా చెప్పాలి. ఇది సందర్భం కాకపోయినా ఒక మాట చెప్పాలనుకుంటున్నాం. మరి చిట్టినగర్ మన నగరాల దేవాలయానికి కూడా ఐదు సంవత్సరాలకి మరి టెంపుల్కి ఎగ్జామ్షన్ కూడా మరి చాలా ఇబ్బందులు ఉన్నట్టుకి ఇప్పటికీ కూడా సునాయాసంగా జీవో తీసుకొచ్చి ఇచ్చినటువంటి ఎంపీ చిన్ని గారికి కూడా మరి సామాజిక వర్గం తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా. ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి ముందుండి తీసుకెళ్ళినటువంటి ట్రెజరర్ పిల్ల శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఇందులో బాగా అటు ప్రభుత్వానికి మీకు మధ్య అనేక సందర్భాల్లో నాకు కూడా కనబడ్డారు మీరు బయట, మరి తిరుమలేష్ గారు కూడా ఉన్నారు. మరి వారు లేనప్పటికీ కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా. మీకు సీను గారికి ధన్యవాదాలు తెలుసు, ఎంపీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా. సీను గారికి ఇంకో మాట చెప్పారు, సుజనా చౌదరి గారు కూడా వర్క్ చేశారు కాబట్టి వారికి కూడా చెప్పాలని చెప్తున్నారు. అందుకని ప్రత్యేకంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. చెప్పాను కదా, చెప్పాను చెప్పాను దానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మంచి చేసినప్పుడు కూడా మనం తెలియజేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. రాజకీయంగా కొన్ని విమర్శలు చేస్తాం, అవన్నీ తర్వాత విషయం. వాస్తవాన్ని బయటికి తీసుకొస్తాం, ప్రతిపక్షంలో కూడా మాట్లాడతాం, అవన్నీ వేరే విషయం. కానీ మంచి జరిగినప్పుడు కూడా మనం ఖచ్చితంగా గుర్తు చేసుకోవాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే ఇప్పుడు కూడా ఈ మాటలు చెప్తున్నానని కూడా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు చెప్పను, కానీ నిజంగా బాధాకరం. ఎందుకంటే తిరుమలేష్ గారు పదవి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకునేటప్పుడు కూడా నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఆయనకి స్వీట్స్ తినిపించి వెళ్ళాను. నాకు బాగా గుర్తుంది, అప్పుడు అందరూ ఉన్నారు. నిజంగా బాధాకరం. మరి పూర్తి స్థాయిలో ఆయన సేవలు కొనసాగుంటే బాగుండేది, కానీ హఠాత్తుగా ఇలా జరగడం కూడా బాధాకరం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా. ఖచ్చితంగా వారి కుటుంబ సభ్యులకి కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలని కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తాను.
అలాగే చిన్ని గారి గెలుపులోనూ పార్టీకి ఎంతో నమ్మకంగా పనిచేసి ఏ విధమైన గర్వానికి పోకుండా నిరాడంబరంగా ఉన్న మా మరుపిళ్ళ తిరుమలేశ్వరరావు గారు చనిపోవడం అనేది చాలా బాధాకర విషయం. చాలా సౌమ్యుడు. లీడర్ అంటే ఎలా ఉండాలి అనే దానికి ఒక ఆదర్శం. కారణం ఏంటంటే కోపం ఉండేది కాదు, సింపుల్గా ఉండేవాడు. మరి ఆయన ప్రమాణ స్వీకారం చేసి నగరాలకు ఎంతో సేవ చేస్తాడని అనుకున్న టైంలో విధివశాత్తు ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇవాళ వారి సంతాప సభ పెట్టడం, దానికి శ్రీధర్ గారు అందరూ పెద్దలందరూ కూడా ఇక్కడికి నగరాల సంఘం పెద్దలందరూ రావడం, భగవంతుని ఏదైనా ఆయన యొక్క ఆత్మశాంతి కలగజేయాలని తిరుమలేశ్వరరావు గారు చూపించిన బాటలో సౌమ్యంగా అందరితో ప్రేమగా ఉంటూ ఎలా ఉండాలనేది ఆయన నేర్పిన విధానం. వారికి మరొకసారి నా ప్రగాఢ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
సోదరుడు అకాల మృతికి ముందుగా ఆయనకి సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రకారంగా అయ్యవారి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ వచ్చిన మిత్రులందరూ కూడా వారి కుటుంబానికి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. ఇందాక మన ఇలాగే చెప్పినట్టు చాలా నిదానస్తుడు మా అన్న. కానీ బాధ ఏంటంటే ఆ పదవిని కొన్ని రోజులైనా అతను సంతృప్తిగా ఎంజాయ్ చేస్తే బాగుండేది. చాలా కష్టపడి తెచ్చుకున్న పదవి అది. అదొకటే మాకు బాధగా ఉంది. ఎందుకంటే తను నిజంగానే ఎవరి కోపం వచ్చినా కూడా తన కోపం రాదు, నిదానంగానే ఎవరికి సమాధానం చెప్తా ఉంటాడు. అలాంటి వ్యక్తి ఈ రోజు మనం మన మధ్యలో కోల్పోవడం నిజంగానే చాలా బాధాకరమైన సంఘటన. నిజంగా రాజకీయాలకు అలాంటి వాళ్ళ నుంచి మనం చాలా నేర్చుకోవాలి. ఎందుకంటే ఎవరన్నా కూడా స్పందించకుండా నిదానంగా సమాధానం చెప్పడమే ఒక ఆయన దగ్గర ఉన్న ఒక పుస్తకంలో ఒక ఇది అయింది. అలాంటి వ్యక్తి మన మధ్యలో లేకపోవడం ఈ రోజు మనం ఈ సంతాప సభకి ఇచ్చేసి అందరికి కూడా మనస్ఫూర్తిగా అందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి అలాగే వారి యొక్క కార్యక్రమంలో పూర్తి చేయడం మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
సౌమ్యుడు, అజాత శత్రువు అయిన మా మరుపిళ్ళ తిరుమలేష్ గారి అకాల మరణానికి ఇలా శ్రద్ధాంజలి ఘటిస్తుందని ఘటించాలని సంతాప సభ నిర్వహించాలని చెప్పి మేము అనుకోలేదు. ముఖ్యంగా ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ కూటమి పార్టీల తరఫున, అలాగే మా ఎమ్మెల్యే సుజనా చౌదరి గారి తరఫున ఆయనకి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని చెప్పి, ఏదైతే ఆయన బాటలో మేమందరం కూడా ప్రయాణిస్తామని చెప్పి, అలా అజాత శత్రువుగా ఉండడం అనేది నిజంగా చాలా చాలా ఇబ్బందికరమైన విషయమైనా సరే ఈనాటి ఉన్నారు ఈ రాజకీయాల్లో ఓపెన్ గా ఎవరు ఉండరు. అటువంటిది ఈయన మనస్ఫూర్తిగా తాను ఉన్న తెలుగుదేశం పార్టీకి న్యాయం చేస్తూ పదవులు కూడా ఏమి ఆశించకుండా తాను కార్యకర్తలకు కానీ పక్కన సహచరులు కానీ ఏం సహాయం చేయగలడో ఆ సహాయం చేస్తూ కూడా పక్కనోడు కూడా తెలియదు ఆయన ఏం సహాయం చేసేవాడు. అటువంటి మిత్రుడు కోల్పోవడం నిజంగా బాధాకరం. ఆయనకి ఆయనకి ఆయన కుటుంబానికి తప్పనిసరిగా మా కూటమి పార్టీలన్నీ కూడా అండగా ఉంటాయని చెప్పి మరొకసారి సుజనా చౌదరి గారి తరఫున, మా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున శ్రద్ధాంజలి.
ఈరోజు మా అన్నయ్య, నా కుటుంబ సభ్యుడైన తిరుమలేష్ గారు మన ముందు లేనందుకు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే అన్నయ్య ఒక అన్నయ్య ఎప్పుడు కూడా అన్నయ్య ఇది ఇలాగ వెళ్దాం అయ్యానంటే ఎప్పుడు నిదానంగానే, ఏ రోజు కూడా ఆయన స్పీడ్గా కానీ ఏది ఉండేది కాదు. చక్కగా ఏ తమ్ముడు అయిపోద్ది అనేది ప్రత్యే ప్రత్యేకంగా రెండు మూడు సందర్భాల్లో మాట్లాడినప్పుడు, కాకపోతే ఆయన ఆరోగ్య పరిస్థితులను బట్టి ఈరోజు మన ముందు లేరు ఆయన. కానీ ఖచ్చితంగా ఆ పొజిషన్కి మంచి వెన్ను తెచ్చే మనిషి ఆయన. అలాంటి వ్యక్తి మన ముందు లేకపోవడం చాలా బాధాకరంగా ఉంది. అలాగే మా కుటుంబ సభ్యులందరికీ కూడా మేమందరం ఎంపీ గారు అవనివ్వండి, ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు అవనివ్వండి, అలాగే మా జనసేన పార్టీ నుంచి కానీ అందరం కూడా వెన్నంటూ ఉంటూ సహాయ సహకారాలు అందిస్తామని తెలియపరచుకుంటూ ఆ అమ్మవారు అయ్యగారు ఆశీస్సులు మా కుటుంబ సభ్యులందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.